కృష్ణానగర్ లేబర్ అడ్డాలో లేబర్లతో కలిసిన మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజలతో కలిసి కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాల గురించి వివరించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసఫ్గూడ ఎర్రగడ్డ డివిజన్లో 8.77 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు ప్రారంభించిన మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు వారు మాట్లాడుతూ అభివృద్ధిలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓటు వేసి గెలిపించాలని ప్రజలతో కోరారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ అజారుద్దీన్, సికింద్రాబాద్ మాజీ MP Anjan Kumar Yadav, greater Hyderabad mayor Gadwal Vijayalakshmi, నగర గ్రంథాలయ chairman Upender Reddy, Shivasenareddy, Congress senior Murali Goud, Naveen Yadav, Rahmat Nagar corporator CN Reddy, మాజీ కార్పొరేటర్ సంజయ్ గౌడ్ ఇతరులు పాల్గొన్నారు.
ఆయన మనల్ని ఎందుకు రమ్మని ఆయన. ముందు.
సార్, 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 అన్న, కొంచెం మీ ఫ్లాష్ కొంచెం కిందికనా సార్, సార్.
ఇక్కడ కలిపి 5,55,00,000 22 రకాల పనులకు సంబంధించి శంకుస్థాపన చేసుకున్నాం. 5,55,00,000 పనులు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మౌలిక సదుపాయాలు కల్పజేయడానికి చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం, ఇలా యూసుఫ్గూడ నియోజకవర్గంలో అనివార్య కారణాలతో ఉప ఎన్నిక వచ్చింది. కానీ మేము ఉప ఎన్నికల కొరకు కాదు పనిచేసేది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మొన్నటికి మొన్న వారం రోజుల కింద పనుల జాతర పేరు మీద ప్రతి నియోజకవర్గంలో వందల కోట్ల రూపాయల్ని 119 శాసనసభ నియోజకవర్గాల్లో పనులను ప్రారంభించినాం. అంతేగాని మీ అందరికీ తెలిసి అలా పేదవాడు ఎన్నడూ కూడా ఊహించని విధంగా సన్న బియ్యాన్ని ప్రతి మనిషికి 6 కిలోలు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. పేదలుగా 200 యూనిట్లు కాల్చుకునేటువంటి లోపల ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. 10 సంవత్సరాలుగా కొత్తగా పెళ్ళైనా, ఇంట్లో కొత్తగా పిల్లలు పుట్టినా, పరాయి నుంచి కోడలు వచ్చినా రేషన్ కార్డు ఇవ్వనటువంటి పరిస్థితి వల్ల. కానీ ఈ ప్రభుత్వం ఇప్పటికే హైదరాబాద్ నగరంలో 55,000 రేషన్ కార్డులు ఇచ్చి ఎప్పటికి కూడా ఇంకా అర్హత ఉంటే ఈ రోజు కూడా రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకోండి, రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది. అంతేకాదు, హైదరాబాద్ సమగ్ర అభివృద్ధికి సంబంధించి ముఖ్యమంత్రి గారు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసే
దేశంలో ఉన్నటువంటి అన్ని నగరాల కంటే ఈ యొక్క హైదరాబాద్ నగరాన్ని అందరికీ ఆమోదయోగ్యంగా పెట్టాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక. ముఖ్యమంత్రి గారి కోరిక తగ్గట్టుగా మీరు కూడా రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మన అభ్యర్థిని గెలిపించుకుంటే మీకు దోహదపడుతుంది. ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా చేసే కార్యక్రమాలతో పాటు జూబ్లీహిల్స్ కావాల్సినటువంటి అన్ని పెండింగ్ వర్కులు ఈనాడు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో శాంక్షన్ చేస్తున్నాం. ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్ గా అన్ని నియోజకవర్గాలతో పాటు మీరు అడిగినటువంటి అన్ని కార్యక్రమాల్ని ఇప్పటికే సుమారు 70-80 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకా మీరు ప్రజలకు అవసరమైనటువంటి పనులు, అది రోడ్డు కావచ్చు, డ్రైన్ కావచ్చు, ఎలక్ట్రిక్ లైన్స్ కావచ్చు, పేదలకు ఇళ్లు కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులు కావచ్చు, సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా సమాంతరంగా తీసుకెళ్లి ఈ యొక్క హైదరాబాద్ పట్టణంలో జూబ్లీహిల్స్ యొక్క ప్రజల యొక్క కన్న కలగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. మీకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వాన్ని మీరు ఏదడిగితే అది శాంక్షన్ చేసేటటువంటి అధికారం ఈ రోజు ప్రభాకర్ గారి దగ్గర, మేయర్ గారి దగ్గర ఉంది. కాబట్టి మొహమాట పడకుండా మీరు కావాల్సిన పనులన్నీ చేసుకోండి. శాంక్షన్ చేసిన పనులు పకడ్బందీగా, పటిష్టవంతంగా 10 కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడేటట్టుగా డ్రైన్ కానీ రోడ్డు కానీ ఏ పని చేసినా 10 కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడాలి. మళ్లీ మళ్లీ ప్రజలు ఇబ్బంది పడకుండా.